Hi friends, welcome back to our channel. Honda Activa electric scooty గురించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఈ స్కూటర్ ఎప్పుడు లాంచ్ అవుతుందా అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ఈ నెలలోనే ఈ ఎలక్ట్రిక్ స్కూటీని విడుదల చేయనున్నారు. భారత్ లో honda Activa కు ఫ్యాన్ బేస్ ఉంది. ఈ స్కూటీల అమ్మకాలు మామూలుగా ఉండవు. ఈ మోటార్ నుంచి వచ్చే ఎలక్ట్రిక్ స్కూటీ గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. honda తన popular scooter Activa electric model ను ఈ నెలలో ఆవిష్కరించబోతోంది. నవంబర్ 27న కంపెనీ సస్పెన్స్ కు తెరపడనుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ దాని ఐసీఈ honda Activa 110తో సమానంగా పనిచేస్తుందని తెలుస్తుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 100 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. స్వాపబుల్ బ్యాటరీలతో కూడా అందించొచ్చని భావిస్తున్నారు. తద్వారా ఛార్జింగ్ సులువవుతుంది. సాధారణంగా దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న స్కూటర్ Activa. అయితే దీని ఎలక్ట్రిక్ మోడల్ భారత్ మార్కెట్ లో tvs iQube, Ather Rizta, Ather 450X, Bajaj Chetak, Ola S1 లకు గట్టి పోటీ ఇవ్వనుంది. Honda Activa ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి కంపెనీ ఎటువంటి అధికారిక వివరాలను పంచుకోలేదు. దీనిలో బ్యాటరీ, మోటార్ను సులభంగా బిగించేందుకు వీలుగా దీన్ని ఏర్పాటు చేయనున్నారు. సస్పెన్షన్ కోసం స్కూటర్ ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్క్, వెనుక భాగంలో మోనోషాక్ యూనిట్ ను అందించొచ్చు. అదే సమయంలో బ్రేకింగ్ కోసం ముందు భాగంలో డిస్క్ బ్రేక్లు, వెనుక భాగంలో డ్రమ్ బ్రేక్లు ఏర్పాటు చేయొచ్చు. కంపెనీ తన ఎలక్ట్రిక్ స్కూటర్ ను 2023 జపాన్ మొబిలిటీ షోలో ప్రవేశపెట్టింది. దీనికి ఎస్సీ కాన్సెప్ట్ అని పేరు పెట్టారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ చాలా స్టైలిష్ గా కనిపిస్తుంది. చక్రాల నుంచి సీట్స్ వరకు, ఎల్ఈడి లైట్ల వరకు అన్ని భాగాలు వినియోగదారులకు నచ్చేలా ఉంటాయి. అయితే ప్రస్తుతానికి ఇలాంటి మోడల్ ను భారత్ మార్కెట్ లోకి తీసుకురానున్నట్లు ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు. Honda ఎలక్ట్రిక్ స్కూటర్ డిజైన్ నగరంలో రోజువారీ ప్రయాణానికి అనుగుణంగా రూపొందించారని తెలుస్తోంది.